సో ఇప్పుడే ఏపీలో మరొక ముఖ్యమైన పథకంతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో మనకి ప్రజెంట్ ఎన్నికలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తుందో ఏంటో అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో భాగంగా jagananna amma vodi jagananna amma vodi అనే పథకం కోసం ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. దాదాపు ఎనభై లక్షల పైన తల్లిదండ్రులందరూ ఈ పథకాని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా మనకి జూన్ ఇరవయో తారీఖున అయితే విడుదల చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈసారి ప్రభుత్వం మళ్ళీ వస్తుందా రాదా, అసలు అమ్మఒడి ఉంటుందా ఉండదా అనేది అయితే చాలామందికి సందేహం అయితే ఉంది. సో ప్రతి ఒక్క అమ్మఒడి లబ్ధిదారులు గమనించాల్సిన విషయం ఏంటంటే jagananna amma vodi పథకం అనేది ఖచ్చితంగా అయితే కంటిన్యూ కాబోతుంది. అయితే ఇన్ కేస్ ఒకవేళ ప్రభుత్వం మారితే మాత్రం ఈ పథకానికి పేరు అయితే మారుతుంది. అంటే తల్లికి వందనం అనే పేరుతో అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఆ గవర్నమెంట్ వచ్చినా కూడా, అంటే టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చినా కూడా jagananna amma vodi పథకం అయితే కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే jagananna amma vodi పథకం ద్వారా ఇచ్చే పదిహేను వేలు ఏవైతే ఉన్నాయో వాటిని వారు ఇద్దరు కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు నలుగురికి కూడా ఇస్తామని చెప్పేసి వారైతే చెప్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యం అనేది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చూసుకున్నట్లయితే ఒకరికి ఇవ్వడమే కష్టంగా ఉంది. అటువంటిది వాళ్ళు ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇస్తారు. అయితే ఎప్పుడు? ఖచ్చితంగా జూన్లో అయితే jagananna amma vodi డబ్బులు అయితే రావు. ప్రభుత్వం మారితే మాత్రం ఖచ్చితంగా జూన్లో jagananna amma vodi అయితే రావు. ఎందుకంటే వారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నాలుగైదు నెలలు స్టడీ అయితే చేస్తారన్నమాట ఈ పథకాలకు సంబంధించి. అప్పుడు ఏదైతే మనకి నవరత్నాల పథకాలతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అన్నీ కూడా ప్లాన్ చేసుకొని ఒక సిస్టమేటిక్ ప్రకారం వారు ఏ నెలకు ఏ నెల ఆ నెలకు సంబంధించి క్యాలెండర్ విడుదల చేస్తూ పథకాలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు కదా. అయితే ఆ ప్రకారం అయితే ప్రభుత్వం మారకుండా ఉంటే జూన్ ఇరవైన జగన్ మనకి ఈ అమ్ జగన్ అమ్మఒడి jagananna amma vodi అనేది మనకి నేరుగా మహిళల ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం మారడం వల్ల ఏమవుతుందంటే వారు ఒక ఐదారు నెలలు దీనికి సంబంధించి స్టడీ అయితే చేస్తారు. సో పాతగా ఉన్నప్పుడు, పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా పథకాలు అయితే ఇచ్చారు ఏంటనేది అన్ని పథకాలకు సంబంధించి అన్ని రెడీ చేసిన తర్వాత, అంటే స్టడీ చేసిన తర్వాత అసలు ఈ పథకాలకు సంబంధించి నిధులు అందుబాటులో ఉన్నాయా, ఈ పథకానికి సంబంధించి నిధులు మనం అందించగలమా, ఒకరికి ఇస్తేనే ఎంత అవుతుంది, ఒకవేళ ఇద్దరు ముగ్గురు కలుపుకుంటే చాలామంది అయితే ఉంటారు, వారందరికీ ఎంత అవుతుంది, ఏం చేయగలం అని డిసైడ్ చేయడానికి వారికైతే టైం అయితే కావాలి. సో ఈ నేపథ్యంలో మనకి కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే jagananna amma vodi పథకం అనేది తాత్కాలికంగా వాయిదా వేయడం అయితే జరుగుతుంది. అంటే పూర్తిగా కాదు, తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతుంది. సో అదే మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ, అంటే సీఎం జగన్ గారు మనకి జగన్ గారు మళ్ళీ సీఎం కింద వచ్చినట్లయితే ఈ పథకానికి సంబంధించి జూన్ నెలలోనే మనకి డబ్బులు అయితే మహిళల ఖాతాలకు వేయడం అయితే జరుగుతుంది. వాస్తవంగా ప్రతి ఒక్కరూ కూడా ఇన్ టైంలో పథకాలు రావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే అది ఉన్న పార్టీ మాత్రమే, అంటే ఆల్రెడీ జగన్ గారు మాత్రమే మళ్ళీ అధికారంలోకి వస్తే పథకాలన్నీ కూడా కంటిన్యూ అయితే ఇన్ టైంలో కంటిన్యూ అవడం అయితే జరుగుతుంది. సో మనకి టీడీపీ కూటమి వచ్చిందంటే ఖచ్చితంగా పథకాలన్నీ ఆలస్యం అయితే అవుతాయి. అయితే వారు ఖచ్చితంగా ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇస్తారు. కాకపోతే టైం అయితే పడుతుందన్నమాట. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలలు అయితే టైం అయితే తీసుకుంటారు. అప్పుడు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే jagananna amma vodi కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా చూసుకుంటే ఎనభై లక్షల మంది తల్లులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి విద్యార్థులు అయితే ఆ విధంగా ఉన్నారు. అయితే ఇప్పుడు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే jagananna amma vodi డబ్బులు మనకు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో జూన్ ఇరవైన మహిళల ఖాతాలకు jagananna amma vodi డబ్బులు అయితే విడుదలవుతాయి. కాకపోతే సేమ్ గవర్నమెంట్ వస్తేనే, లేని పక్షంలో మనకి టైం అయితే తీసుకోబోతున్నారు. అది ఎంత టైం తీసుకుంటారనేది చెప్పడం కూడా కష్టమే. మ్యాక్సిమం తీసుకున్నట్లయితే ఒక ఐదారు నెలలు అయితే తీసుకునే అవకాశం ఉంది. మినిమం తీసుకున్నట్లయితే ఒక మూడు నెలల వరకు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా jagananna amma vodi కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా ఇప్పుడు ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ మారిందంటే పథకానికి సంబంధించి డబ్బులు అయితే తాత్కాలికంగా ఆగిపోతాయి, అవైతే వెంటనే అయితే విడుదల కావు. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ చేయూతకు సంబంధించి కావచ్చు, ఆసరాకు సంబంధించి కావచ్చు, సో జగన్ గారు విడుదల చేసిన డబ్బులు ఇంకా విడుదల కాలేదు. వాస్తవంగా రుణాలు తీసుకొని డబ్బులు సేకరించినప్పటికీ కూడా వాటికి సంబంధించిన నిధులు అయితే ఇంకా విడుదల చేయలేదన్నమాట. అందువల్ల ఈ జాప్యాన్ని మనం చూసుకున్నట్లయితే ఇదే జాప్యం అనేది ఇంకా భారీగా కొనసాగుతుంది గవర్నమెంట్ మారిందంటే. సో ఈ నేపథ్యంలో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే jagananna amma vodi పథకానికి సంబంధించి నిధుల కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరు కూడా, డబ్బుల కోసం చూసే ప్రతి ఒక్కరు కూడా సో ప్రభుత్వం మారితే అయితే రావు అని చెప్పేసి గమనించాలన్నమాట. అందువల్ల ఏంటంటే విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి ఆల్టర్నేటివ్ అయితే ఖచ్చితంగా వెతుక్కోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ మారితే డబ్బులు అయితే రావు కాబట్టి ఆల్టర్నేటివ్గా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విద్యార్థి తల్లిదండ్రులు దీనికి ఫీజులకు సంబంధించి అమౌంట్ అయితే సిద్ధం చేసుకోవాల్సిందే, లేకపోతే డబ్బులు అయితే ఇన్ టైంలో రావు. అందువల్ల ఖచ్చితంగా మనం ఏదైతే ఈ సమాచారం అయితే ఇస్తున్నామో ఈ సమాచారం అనేది ఖచ్చితంగా అయితే ఇచ్చిన సమాచారం అనమాట. సో ఇందులో మనకి ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ కానీ ఇటువంటివి కానీ అయితే ఏమీ లేవు. ఆల్రెడీ గత ప్రభుత్వం కూడా తెలియచేసింది ఖచ్చితంగా జూన్ ఇరవైన అయితే ఇస్తామని చెప్పేసి.
జూన్ పన్నెండున విద్యా కానుక ఇచ్చి తర్వాత ఈ jagananna amma vodi డబ్బులు ఇస్తామని చెప్పారు జూన్ ఇరవైన. అయితే మనకి ఇప్పుడు కూడా అదే స్టాండ్లో అయితే వారు కొనసాగుతున్నారు. నెక్స్ట్ మనకి కూటమి వచ్చిందంటే ఖచ్చితంగా మనం చెప్పుకున్నట్టుగా కొన్ని నెలలు అయితే ఆగాలన్నమాట. అందువల్ల ఈ లోపల విద్యార్థులకు సంబంధించి కట్టాల్సిన ఫీజులు ఏవైతే ఉంటాయో వారైతే తల్లిదండ్రులు అయితే సిద్ధం చేసుకోవాలన్నమాట. సో లేని పక్షంలో అయితే ఆ డబ్బులు అయితే మరి ఇన్ టైంలో అయితే రావు. సో ఇదైతే గమనించాలి. సో పథకాలకు సంబంధించి ఏ చిన్న అంశం కావచ్చు, సమగ్ర సమాచారం ప్రతిదీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అందించే పథకాలు కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అందించే ఏకైక ఛానల్ అనమాట మంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరికంటే ముందు అన్ని పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల పెట్టిన వెంటనే మీకు వీడియో రూపం అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం తెలుసుకోవచ్చు. సో ఫైనల్గా ఫైనల్గా మనకున్న ఇన్ఫర్మేషన్ ఉన్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా jagananna amma vodi డబ్బులు అయితే రాబోతున్నాయి జూన్ ఇరవైన, ప్రభుత్వం మారకపోతే. లేదంటే మనకి మూడు నెలలు అయితే టైం అయితే పడుతుంది. సో ఇదన్నమాట ఫైనల్గా నేను ఇచ్చే కన్క్లూజను. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి. మనకి ముఖ్యంగా మన ఛానల్ ద్వారా మొదటి నుంచి కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓయ్, ఐదు.
ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అయితే ఇవ్వలేదు. సో ఆల్రెడీ ఇక్కడ చేయూతకు సంబంధించి కూడా గత కొన్ని వీడియోల నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని. ఎందుకంటే ఎన్నికల సంఘం విడుదల చేయమని చెప్పింది. కానీ వీరు డబ్బులు ఉంచుకొని కూడా విడుదల చేయకుండా కాంట్రాక్టర్లకు అయితే చెల్లించారన్నమాట. అందువల్ల పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాలేదు. అదైతే గమనించాలి మీరు.